హాయ్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గొప్ప ఆలయం గురించి తెలుసుకోబోతున్నాం. ఆ ఆలయమే కమల మల్లేశ్వర దేవాలయం. శివుడికి అంకితం చేయబడిన ఈ దేవాలయం 8వ శతాబ్దంలో నిర్మించినట్టు చెబుతారు. ఈ ఆలయం కర్ణాటక ఆంధ్ర సరిహద్దు ప్రాంతంలో ఉంటుంది. ఈ ఆలయాన్ని చోళ ఆలయం అని పిలుస్తారు. కానీ ఈ ఆలయం మాత్రం చాళుక్యుల శైలిలో ఉంటుంది. ఈ ఆలయాన్ని పురావస్తు సర్వే వారు జాతీయ ప్రాముఖ్యత కలిగిన ఆలయంగా పేర్కొన్నారు. తూర్పు ముఖంగా ఉన్న ఈ ఆలయం జైన నిర్మాణ శైలిలో ప్రభావితమైందని చూడగానే చెప్పొచ్చు. ఈ ఆలయ గర్భగుడికి అంత్రాల రంగమండపం, ఇంకా ఓపెన్ ముఖమండపాలు ఉంటాయి. ముఖమండపంలో తలకిందలుగా చెక్కబడిన కమల ఆకారంలో ఉన్న అద్భుతమైన శిల్పం ప్రత్యేకమైనది. ఆలయ ముఖమండపంలో ఉన్న ఈ కమల శిల్పం, మండపం ద్వారం పైన ఉన్న లక్ష్మీదేవి రూపం ఒకే శిలతో చెక్కడం జరిగిందని ఈ ఆలయ పూజారి గారు తెలిపారు. గర్భగుడిలో శివలింగం ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో గణపతి, పార్వతి విగ్రహాలతో పాటు వీరభద్రుడి విగ్రహం ఉంది. ఈ మండపం చుట్టూ గోడలపై ఎంతో అద్భుతంగా చెక్కబడిన స్తంభాలు, ఫలకాలు, శిల్పాలు ఆనాటి శిల్ప కళాకారుల నైపుణ్యతకు గొప్ప నిదర్శనాలు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ ఆలయానికి విరాళాలు అందినట్టు ఆనాటి శిలాశాసనం ద్వారా తెలుస్తుంది. ఇంకా శ్రీకృష్ణదేవరాయల కాలంలో గవర్నర్ అయిన విరుప్పన్న ఈ ఆలయానికి 50 వరహాలు విరాళంగా ఇచ్చినట్టు కూడా ఇక్కడ ఒక శాసనం చెబుతోంది. శత్రురాజుల పాలనలో ఈ ఆలయం కొద్దిగా దెబ్బతిన్నట్టు సాక్ష్యాలు కనిపిస్తున్నాయి. వారి దాడుల వల్ల చెల్లా చెదరైన విగ్రహాలను సేకరించి పురావస్తు వారు ఈ ఆలయ ప్రాంగణంలో భద్రపరచడం గొప్ప విషయం. గర్భగుడికి ఎదురుగా నంది విగ్రహం కూడా అద్భుతంగా ఉంటుంది. మార్చ్, ఏప్రిల్ నెలల్లో 3 రోజుల పాటు జరిగే రథోత్సవం ఇక్కడ చాలా విశిష్టత కలిగిన పండుగని చెప్పుకోవచ్చు. ఈ ఆలయం పక్కన ఎంతో గొప్పగా నిర్మించిన లోతైన కోనేరు, తాగునీటి బావి మనం చూడొచ్చు. ఈ ఆలయం కర్ణాటక ఆంధ్ర సరిహద్దుల మధ్య కంబదూరు అనే గ్రామంలో ఉంటుంది. ఈ కమల మల్లేశ్వర దేవాలయం కంబదూరు బస్టాప్కి 1.5 కిలోమీటర్లు, అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం బస్టాప్కు 33 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వీలైతే ఈ అద్భుతమైన దేవాలయాన్ని మీరు కూడా సందర్శించండి. మరొక మంచి వీడియోతో మరోసారి కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఓం నమః శివాయ.